Welcome to Bhaavath Media. Valigonda మండల పరిధిలోని మొగిలిపాక గ్రామంలో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణం అర్చకులు కృష్ణమూర్తి శాస్త్రి వేద మంత్రాలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ చైర్మన్ ముద్దసాని లక్ష్మారెడ్డి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. అనంతరం చైర్మన్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణం గ్రామంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని, గ్రామ ప్రజలు అందరూ కళ్యాణంలో పాల్గొని సీతారామచంద్రస్వామి వారికి తలంబ్రాలు సమర్పించారు. అదేవిధంగా అన్నదానం దాత పులిపప్పుల రాములు గౌడ్ అరుణ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముద్దసాని రామచంద్రారెడ్డి, ముద్దసాని రాజశేఖర రెడ్డి, జిల్లా నాయకులు మామిడి సత్తిరెడ్డి, ముద్దసాని శ్రీనివాసరెడ్డి, ముద్దసాని నవీన్ రెడ్డి, ముద్దసాని రఘుపతి రెడ్డి, పబ్బు ఎల్లయ్య, యాస్ అంజిరెడ్డి, ముద్దసాని సాగర్ రెడ్డి, మొగిలిపాక గోపాల్, మొగిలిపాక పాపయ్య, నరసయ్య, సిద్ధయ్యచారి, భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పద్నాని శుభగే తం జీవ శరదాం శతం మాంగళ్యధారణే ముహూర్త స్మూర్తోస్తు. బాజా బాజా గట్టిగా భాయ్. జై శ్రీరామ్. మళ్ళొకసారి జై శ్రీరామ్. ఇంకొకసారి జై శ్రీరామ్. నక్షత్రే శుభయోగే అభిజిత్ ముహూర్త సమయే హరిహర శ్రీ శ్రీ శ్రీరామచంద్ర స్వామి అను అనుగ్రహ సిద్ధ్యర్థం సీతాదేవి కన్యాదాన సమయే మహాసంకల్పం కరిష్యే. ఓం అదానంత వీర్యస్య శ్రీమరాయణస్య అత్యంత్యాం స్వామనస్య మహాజలుహ మధ్యే. ఇక్కడ పుస్తకం ఉంది ఇక్కడ.
పరిభ్రమణమనేక సూర్యేందు కోటి బ్రహ్మాండానామేకనమే వ్యక్త వ్యక్త మహదంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యావరుణైరావృతే మహదే బ్రహ్మాండ కంఠయోర్మధ్యే ఆధార శక్తి శ్రీ వరాహ కూర్మనంతాష్ట నాగశేష తక్షకాష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితస్య అతుల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ నాగలోకాత్మకస్య సప్త పాతాళస్యోపరితలే పూర్వ మహాజన సప్తస్య సాధో భాగే మహానారాయణమాన ఫణిరాజరాజశేషస్య సహస్ర ఫణాఫణ మండల మండితే
సతల మహాతల పాతాళ లోకానాం ఐరావత పుండరీక వామన కుంగులాంచన పుష్ప సుప్రసాంబర శుల్లాలండో స్తంభితే అమరావతి శోకవతి నయనవతి సిద్ధవతి గాంధర్వవతి కాంచీ వత్సర కాపురి పుణ్యపురి విరాజితే ఇంద్రాగ్ని శివరణ దిక్పాలనాం.
యమనీయామాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యానాదాన సముద్రష్టాంగ యోగ నిర్దయన ముని సేవిక జగ చంపక కుశ కారుణ్య కదలి
మైక్ మైక్ పెట్టు.
కారుణ్య కదలీకే గంగ వంగ కాళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మలయ నేపాల కేరళ చోళ
గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. జనక మహారాజు వర్మణే పుత్రీం సాక్షాత్ శ్రీ లక్ష్మీ స్వరూపిణీం చతుస్సార పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
పరార్థినీం ప్రతిపాదయే.
అశ్వరో మహారాజు వరుణ పౌత్రీం స్వనరో మహారాజు వరుణ పౌత్రీం నప్త్రీం చతుస్సార పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వరార్థినే కన్యాం సీతా మహాదేవి కన్యాం సాక్షాత్ శ్రీ లక్ష్మీ స్వరూపిణీం చతుస్సార పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతి చరితవ్యః నాతి చరామి. కన్యాదానం గృహీత్వా కన్యాదానం స్థినే కన్యాదానం గృహీత్వా కన్యాదానం తుభ్యమహ సంప్రయతే మమ. కన్యాదాన సమయే సాక్షాత్ శ్రీ లక్ష్మీ స్వరూపిణి కన్యాదాన సమయే గోదానాది దశదానం కరిష్యే. గవా అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివమేష అత శాంతి ప్రయచ్చ మే. కన్యాదానంతో దశదానం తుభ్యమహో సంప్రదతే నమమ. బాజా కన్యాదానం చేస్తుండు.
ఇది తీసేద్దాం.
ఇది ఒకసారి ఇప్పుడు ఒకసారి స్వామిని దర్శనం చేసుకోండి.
పక్క పెట్టుకోనా.
జై శ్రీరామ్. ఇప్పుడు కళ్యాణ సమయంలో అమ్మవారి యొక్క కన్యాదానం. శ్రీరాము యొక్క గోత్రం ఇరవంశం, సీతాదేవి యొక్క గోత్రం చంద్రవంశం. అంటే ఒకరు సూర్యవంశము, సూర్యుడైనా చంద్రుడైనా ఒకడే. తర్వాత చంద్రవంశం సూర్యవంశం ఇద్దరు కూడా ఒకడు పగలు అయితే ఒకడు రాత్రి. ఆ ఇద్దరు కలిసి మన యొక్క జీవిత చక్రాన్ని నడుపుతున్నారు. కాబట్టి రమణీయ కోమలకరైరాద్రాక్షదారోపణం కన్యాదాన పురస్సరం సురగురం విప్రోషానుగ్రహం బాహ్వో కంకణ బంధనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయ భయ దేయాయర్మంగళం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన వైదేహీ వదనాభిలాషయుతం కామం సకామం కృతం విఖ్యాతం భువనత్రయో హరిధనుర్భగ్నీకృతం లీలయా విశ్వామిత్ర పరాశరాదిమునిభిః తత్సన్నిధానాంచితం సీతారాఘవయోర్వివాహ సమయే బాజా దేయాయ ధర్మంగళం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చందన సావధాన పాంచాలపుత్రి మణిరత్నధారి దివ్యాంగనా ద్రౌపది నామధేయ పుణ్యాసతి పాండవ ధర్మపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చందన సావధాన.
జై శ్రీరామ్. ఇప్పుడు అమ్మవారికి అయ్యవారికి తలంబ్రాలు, ఇంకా ఎవరైనా తలంబ్రాలు ఇస్తే ఇవ్వండి. ఒక పది నిమిషాలు మేము కార్యక్రమం ఆపుతాం. అందరూ నమస్కారం చేయండి. అందరూ ఒక శ్లోకం చెప్పండి. కనకమయ విరచితాంగం గంధ పుష్పాది పూజాం బహువిధ శుభ నాదం బ్రాహ్మణ ఆశీర్వాదం ఉభయకుల పవిత్రం కన్యకా కంఠ మధ్యే మంగళం దీర్ఘమాయు కన్యకా కంఠ మధ్యే మంగళం శాశ్వతంచ. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఇప్పుడు స్వామికి అమ్మవారికి మాంగళ్యధారణ అయింది. ఇప్పుడు చివరి ఘట్టం తలంబ్రాలు. తలంబ్రాలు అయ్యేంత వరకు కూడా ఎవరు లేవకండి, అక్కడనే కూర్చోండి. ఇంకో విషయం, కళ్యాణంలో మరి కళ్యాణంలో కూర్చున్న పది మందో పదకొండు మందో దయచేసి పోకండి. మీకు సపరేట్గా భోజనం ఉంది, అవన్నీ ఉన్నాయి. కాసేపు మీరు ఉండాలి, ఎందుకంటే మీ అందరు కూడా కూర్చున్న వాళ్ళకు ఈ స్వామి తరపు నుంచి తువాల జాకెట్ ముక్క ఇవ్వబడుతుంది. మళ్ళీ మీరు ఎక్కడో గుంపులో పడితే దొరకరు, మళ్ళీ రాకపోతే మాకు ఏ లేదంటారు. బయట పోగానే పంతులు తిడతారు, ఐదు వందలు ఇచ్చి నాకు ఏం లేదంటారు. అట్లా శ్రీ అంజలీనాం పురుషాంజలీనాం క్షీరాబ్దికన్యాం పరపురుషీణాం సువర్ణ పాత్రపదుడే వధూవరాభ్యాం వరదా భవంతు. వైదేహీ వినాశన కృతం కామం సమాకం కృతం విఖ్యాతం భువనత్రయో హరిదర్భీకృతం లీలా విశ్వామిత్ర పరాశరార్పణ తత్సన్నిధానాంచితం సీతారాఘవయోర్వివాహ సమయే జయాయతన్ మంగళం. వలిగొండ మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా. మా గ్రామంలో ఈరోజు శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం భక్తుల సమక్షంలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ కళ్యాణాన్ని పురస్కరించుకొని గ్రామంలో ఉన్నటువంటి యొక్క భక్తులు అనేక అశేషంగా వచ్చిండ్రు. తర్వాత కళ్యాణానంతరము మా గ్రామంలో ఉన్నటువంటి యొక్క గులిగొల్లి రాములు గౌడు మరియు అతని ధర్మపత్ని అరుణ గారు ఈరోజు అన్నదానం చేసిండ్రు. ఇంకోటి ముఖ్య విషయం, ఈరోజు వాళ్ళ యొక్క ముప్పై తొమ్మిదవ పెళ్లి రోజు, వివాహ వార్షికోత్సవం. ఆ సందర్భంగా రెండు కలిసిన వాళ్లకు ఇటు స్వామివారి కళ్యాణం కలిసింది, ఈరోజు వాళ్ళ యొక్క వివాహ వార్షికోత్సవం కలిసింది. కాబట్టి అడగంగానే మా చైర్మన్ గారు అడగంగానే ముందుకొచ్చి కళ్యాణ సమయంలో అందరు కూడా అన్నదానం చేసిండు. వారి యొక్క కుటుంబ సభ్యులకు మరియు మా కళ్యాణం మా యొక్క సీతారాముల కళ్యాణంలో అడగంగానే దాదాపు ఒక పదిహేను మంది ముందుకొచ్చి కళ్యాణంలో కూర్చొని స్వామికి కట్నాలు కానుకలు సమర్పించుకుంటూ అనేక మంది భక్తులు కూడా వాళ్ళ తోచిన దగ్గరికి కళ్యాణానికి సహకారం చేసిండ్రు. అందరి గ్రామస్తుల సహకారంతో కళ్యాణం దిగ్విజయంగా జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకారం చేసిండ్రు. చైర్మన్ గారు, తర్వాత ఈ యొక్క గ్రామానికి గుడికి సంబంధించిన ధర్మకర్తలు, అందరి యొక్క గ్రామస్తులు, భక్తుల సహకారంతో శ్రీరాముల యొక్క కళ్యాణం నిర్విఘ్నంగా జరిగింది. ఇంకోటి, ఈ రోజు సాయంత్రం గ్రామస్తుల సమక్షంలో గ్రామారోహణం అంటే రథం మీద ఊరేగింపు ఉంటుంది. ఆ కార్యక్రమంలో భక్తులు కూడా అనేక మంది పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. జై శ్రీరామ్. సో ఇంకోటి, ఈరోజు అబ్బాయి ముఖ్యమైన భక్తులందరికీ ముఖ్యమైన విషయం, మన ఆ పులిపల్ల రాములు తర్వాత అరుణ గారి యొక్క ముప్పై తొమ్మిదవ పెళ్లి రోజు. మీరు హైదరాబాద్ పోతే దావతీస్తారు. నిజంగానే పోవాలా, నిజంగానే పోవాలి అందరూ.
అన్న అన్న అన్న.
ఇంకో
రాహుల దశావర్ణ బాహ్లీక బార్భర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన టంకన కుంకణ మత్స్యమైంద్రవ గార్జర సాల్వభేద అనేక దేశ విష విశాల భూపాల విరాజితే దశావతారా మధ్యే శ్రీవాం శ్రీరామాచల వేషశాలని పుణ్య నగరి స్థితే ఇంద్రద్వీప కుశేరు తామ్ర గభసి నాగ సౌమ్య గీతమా మహాదివసం తై దివిపితే యమనీయమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యానాద సముద్రష్టంగ యోగ నిరసన సనక్ సనంజన సనత్ కుమార సనత్ సుజాత పరాశరాది దివ్య పరివృతే శ్రీశైలాది వింధ్యాచల గోవర్ధనాది శైల మధ్యాహ్న మధ్యే కృష్ణ భాగీరథి గౌతమి అనేక నది దేశ దిశల మధ్యే జంబూద్వీపే పూర్వ దిగ్భాగే మాం యజమానస్య చైత్రమాసే పూర్వదిగ్భాగే యమనీయ మాసన ప్రాణాయామ ప్రత్యాహార ఇతి శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే మంగళః విశిష్ట శుభతిథౌ మధ్యే.
మొగిలిపాక గ్రామే శుభకరణ ఏవం విశేష అనుష్ఠాయాం శుభతిథౌ అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ భవతి య ఏవం వేద. యోపామాయతనం వేద ఆయత రెండు ఆయతనవాన్ భవతి.
మొగిలిపాక గ్రామంలో సీతారామచంద్ర స్వామి కళ్యాణ వైభోగం అంగరంగ వైభవంగా ఈరోజు గ్రామ ప్రజల సమక్షంలో బ్రహ్మాండంగా అందరి సమక్షంలో ఇంత దిగ్విజయంగా జరుపుకున్నందుకు మాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు, కమిటీ చైర్మన్కు, కమిటీ సభ్యులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేమందరికీ గ్రామ ప్రజలందరికీ ఎప్పటికీ కూడా రుణపడి ఉంటామని, ఎప్పుడు ఎల్లవేళలా మేము సహకారం చేస్తామని అందరి ముందు మేము ప్రమాణం చేస్తున్నాము. ఇది మా కృతజ్ఞత.
జిల్లా యాదాద్రి ఈరోజు జరిగిన కళ్యాణం సీతారాముల కళ్యాణం బ్రహ్మాండంగా మా యొక్క కమిటీ తర్వాత మా గ్రామ ప్రజల తరఫున కొందరు పెద్దల దాతలతోటి చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది.
మొగిలిపాక గ్రామ ప్రజల మధ్యన ఇలా అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా ప్రజల మంచి వ్యవస్థతోటి ఇవాళ అంగరంగ వైభవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన చైర్మన్ లక్ష్మారెడ్డి గారు. దీనికి అన్నదాన కార్యక్రమానికి ఇలా వెంపర్ల రాములు గౌడ్ గారు ఈ వ్యవస్థను అంతా సహకరించినందుకు వీళ్ళకు ప్రత్యేకత కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ గ్రామ ప్రజలకు ఇప్పటి నుంచి అయినా ఈ ఈ గుడి సంక్షేమానికి ఈ దాతల సహకారంతో ఇంకా మనం డెవలప్ చేసుకొని ఈ గుడిని మంచి పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఇలా మంచి కార్యక్రమం అయినందుకు నేను కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.